అందరికీ నమస్తే, నేను కళ్యాణ్ యాదవ్. ఈ ఫోటోలో కనిపిస్తున్న అమ్మాయి పేరు మాళవిక. తను ఫేక్ ఎస్ఐగా దాదాపుగా సంవత్సరం నుండి చలామణి అవుతుంది. అయితే విషయానికి వస్తే తను ఫేక్ అయినప్పటికీ తను చదువులో ఉత్తమురాలే. ఎందుకంటే ఆమె సెలక్షన్లో ఎస్ఐకి సాధించాల్సిన మార్కులు ఎగ్జామ్ టెస్ట్లో సాధించింది. కానీ విధి వైపరీత్యం తను మెడికల్ టెస్ట్లో పోయింది, తనకు కొంచెం మెల్లకన్ను ఉండడం వల్ల. అయితే అప్పటికే మార్కులు సాధించిన తర్వాత వాళ్ళ కుటుంబీకులకు కానీ, వాళ్ళ గ్రామస్తులకు కానీ, వారి బంధువులకు కానీ నాకు ఎస్ఐ జాబ్ వచ్చిందని చెప్పింది. తర్వాత మెడికల్ టెస్ట్లో పోయిన తర్వాత తను ఆ విషయం చెప్పలేకపోయింది. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ చాలా దీనస్థితిలో ఉన్నారు. ఈ విషయం చెప్తే ఎక్కడ కుంగిపోతారో అని ఆమెనే లోపల మదన పడింది, బాధపడింది. ఆ విషయం తనకు వాళ్ళ పేరెంట్స్కి చెప్పలేక వాళ్ళ పేరెంట్స్ కోసానికి కానీ వాళ్ళ బంధువులకు కానీ, అంటే ఈ సమాజంలో ఎలా చూస్తారు, జాబ్ వచ్చింది మళ్ళీ పోయిందంటే ఒక రకమైన సింపతి ఉంటుందని చెప్పి తను ఒక ఫేక్ ఎస్ఐగా కొనసాగింది. కొనసాగినప్పటికీ ఎవరిని ఏం మోసం చేయలేదు, ఎవరి దగ్గర లంచాలు తీసుకోలేదు, ఎక్కడి నుండి శాలరీ ఆశించలేదు. ఇంకా రైల్వేలో తిరుగుకుంటా టికెట్ కలెక్ట్ చేసుకుంటా ఎంక్వైరీ చేసుకుంటా కొంచెం రైల్వే డిపార్ట్మెంట్ కూడా సర్వీస్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆమె ఏదో తప్పు చేసిందని, మోసం చేసిందని, ఇలాంటి నేరాలు ఘోరాలు జరగొద్దని కొంతమంది అధికారులు మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు. పెద్ద పెద్ద వారు స్కాములు చేసి కుంభకోణాలు చేసి హ్యాపీగా తిరుగుతున్న ఈ సమాజంలో, ఈ భారతదేశంలో తను చెప్పిన చిన్న అబద్ధం వల్ల ఎవరికైనా నష్టం జరిగిందా? ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఈ విషయం చెప్తున్నారా? తన పేరెంట్స్ అంగవైకల్యంతో బాధపడుతున్నారు. ఇద్దరు కూడా, తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. తనది నల్గొండ జిల్లాలో నార్కట్పల్లికి చెందిన గ్రామం. తను చేసిన తప్పేం లేదు కాబట్టి దయచేసి అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఆమె పైన పెద్దగా చర్య తీసుకోకుండా అవసరమైతే ఆమె పరిస్థితికి చెల్లించి ఒక చిన్న జాబు ఏదైనా సాయం చేస్తారని కోరుకుంటున్నాను.